చేయించుకొచ్చినాము. సెక్రటరీ సార్కి ఫోన్ చేస్తే ఆయనకు హెల్పర్కి చెప్తానన్నాడు. హెల్పర్కు చెప్తే మీటర్ పెట్టేదాకా ఇది ఫిట్ చేయమని చెప్పిండు ఆయన. ఎంపీడీఓకి ఫోన్ చేస్తే ఎంపీడీఓ భైరత నీళ్ళు తాగమన్నాడు. మళ్ళా మొత్తం భైరత నీళ్ళు తాగుర్రి ఏం కాదని అన్నాడు ఆయన ఎంపీడీఓ.
అవి మంచిగా వస్తలేవు, ఎట్లా తాగుడు, ఏం చేసుడు?
ఏం చేసుడు? మరి
వేరే లేవు, మరి
ఎంపీడీఓ తాగుతాడు,
ఆయననే మనిషి, ఆయననే తాగుతాడు అట్నా. మరి ఆయన ముందుగా తాగితే మేము తాగుతాం వెనక సిరి.
వెనక సీరి మేము తాగుతాం, ఆయన తాగి చూపెట్టు.
అవి ఎట్లా వస్తున్నాయి?
చేస్తేనే సీదర వస్తుందంటే ఇంకా
దురదలు ఎత్తుంది అంత.
అవి మొత్తం అంతా
మాకు ఉన్న బోరన్న మంచిగా చేసుకుందాం ఇట్లా మాట్లాడాలి.
చేస్తారు. మోటార్ ఎందుకు ఖర్చు పెట్టి?
మీటర్ పెడితేనే
మొన్న 3 రోజుల మోటార్ ఖర్చు పెట్టి ఫోన్లు చేయబట్టి 3 రోజులు.
నీళ్ళు లేకపోతే ఆ నీళ్ళు తాగమంటే ఎట్లా తాగుతారు?
మరి ఎందుకు వేసినట్టు ఇప్పుడు భగీరథ నీళ్ళు తాగినాక ఈ మోటార్ మాకు ఎందుకు వేసినట్టు?
బోర్ ఎందుకు వేసిర్రు మరి? మాకు వాడుకుంటాను కాకపోతే.
ఇప్పుడు ఎండిఓ మాట్లాడు, ఈ బోరు ఎందుకు వేసినట్టు? మరి గవర్నమెంట్ మేము సాయం చేస్తున్నాం అన్నట్టేనా?
ఇక్కడికి రావాలి, వచ్చి చూసి చెప్పాలి ఆ ముచ్చట ఏందో.
ఇక ఎట్లా అన్నట్టు వాళ్ళని అడుగుడు. ఇంతమంది ఫోన్ చేసినా కానీ వాళ్ళు శ్రద్ధ లేదంటే ఏమన్నట్టు ఇక?
మాదే ఇల్లు, ఈడ బోర్ వేసిర్రు, మంచిగా తాగటానికి కావాలని ఇక్కడ బోర్ వేసిర్రు. బైరాజు నీళ్ళు తాగమంటే మేము ఎట్లా తాగుతాం? పురుగులు వస్తున్నాయి, కురుకులు వస్తున్నాయి. మరి మీరు అందరికి అట్లా తాగితే మేము తాగుతాం సారు. స్నానాలు చేస్తేనే దురద వస్తుంది, ఆ నీళ్ళని ఎట్లా తాగుతాం మేము?
ఆ నీళ్ళు తాగమని ఎట్లా అన్నావు నువ్వు?
మరి అసంటప్పుడు బోర్ ఎందుకు వేసిర్రు వేసి కల్లా?
చేస్తున్నామని పెద్దలు చెప్పుకున్నాడు. ఇటువంటి ముచ్చట మాట్లాడు, మళ్ళీ ఫోన్లు చేస్తే చేస్తున్నాం సాయం మేము చేస్తున్నామని.
అవసరం ఉన్నప్పుడు వేరే ఉంటారు, అవసరం తీరినాక వేరే ఉంటారు.
మరి మోటార్ ఖరాబ్ అయినప్పుడే మీటర్ పెడతాము, మీటర్ పెడితేనే పిడి చేస్తాం, లేకుంటే లేదంటే అయిపోవు కదా.
అప్పుడు అయిపోవు
మోటార్ సుధం చేయించుకురాకపోదుము.
చేయించుకొచ్చి ఇప్పుడు మేము కిరాయిలు కట్టుకొని చేయించుకొచ్చి ఊకుడు అంటారా మమ్మల్ని అట్లనే?
అంత కొడితే ఆడది కాలే బోరేసి. ఆడది కాలేదు, 3 4 నెలలకే ఖరాబ్ అయినాక మళ్ళీ చేయించుకొచ్చినాక 4 రోజులు అయితే ఇప్పల పెట్టబడుతుంది.
పండుగ పూట మాకు నీళ్ళు కావాలి, పీడి చేయాలి. పండుగ పూట నీళ్ళు కావాలి మాకు, పీడి చేయాలి ఇవాళ.
ఇది ఊరు పల్లెనా?
ఇవాళ చేయాలి.
ఈ ఊరు కాదంటారా?
అడవి లెక్కనే ఉన్నది మరి. అడవిలో ఉన్నట్టే ఉన్నాం మేము.
ఇట్లా ఉంటుందా? అన్ని ఊర్లలో వస్తాయి, మా ఊర్లలో రావా?
ఏసీకాలైన వారికే సాటర్లు పిడి చేసుడు వచ్చింది.
మాటలు ఫిట్ చేస్తేనే ఆయన చెప్తాడు.
మంచిగా మీరు కనబడుతున్నా.
సెక్రటరీ సార్ నువ్వు మీటర్ కావాలంటే సెక్రటరీ సార్ దేనికి ఉన్నది మీటర్ అని ఆయన అంటాడు.
గిట్లా ఉంటుందా మీ మర్యాద? మీరు పెద్దోళ్ళు అయిపోయింది ఇక, మాదేం చేయకది ఇక.
ఇట్లా అంటే నీళ్ళు వచ్చేటట్టు చేయండి సార్, మా చర్య తీసుకొని జర పండుగ పూట మాకు ఇబ్బంది అవుతుంది, నీళ్ళు ఇబ్బంది అవుతుంది, జర చెయ్యర్రి,
మాకు తాగటానికి నీళ్ళకు బాగా ఇబ్బంది ఉంది, నీళ్ళు వచ్చేటట్టు చేయాలి. ఈ బోరేసేందుకు వేయకెందుకు?
మరి మమ్మల్ని తాగమంటావా బతకమంటావా? మరి మీరు తాగితే మేము తాగుతాం నీళ్ళు.
గట్ట చేయరు.
అది
దాన్ని వత్తాలే.
కరెంటు మోటార్ల కాడికి పోతే సేనోళ్ళు తిట్టబట్టరు, నీళ్ళు మాకే సాల్తలేవని.
చేరులు తిట్టబట్టి మళ్ళీ ఒడ్ల పట్టి పట్టి అడ్డం
అవతలకి వచ్చినాక పట్టింటారా?
గట్ట చేయి సార్ రాండ్రి ఇక.
పడబట్టి
ఇన్ని రోజులు
నీళ్ళు పట్టుకొస్తారా?
అడ్డం పట్టబట్టి తిట్టబట్టి
చాలా రోజులు ఎత్తుకొచ్చుకున్నాము.
ఎత్తిరావంటే బురద కాదా?
మనల్ని సిగ్గులేమంటుండ్రు మమ్మల్ని.
మిషన్ ఎట్ట పోతుంది?
అప్పుడు ఏం చెప్తాం మేము?
మనకు గతికిలే కాడికి పోతే అలవాటు.